12వ వచనం, మనం 13వ వచనం ఉంటుంది. ఏ విధంగా అధికారం ఇచ్చాడు, ఏ విధంగా మీరు పిల్లలు అవుతారనే మాటకి ఈ విధంగా చెప్తారు. మీరు ఒకసారి మాట చూద్దాం.
దేవుని వలన పుట్టిన వారే గాని.
చూడండి, ఏమని సెలవిస్తుంది తెలుసా? మీరు దేవుని వలన మాత్రమే ఏం చెప్పాడంట అక్కడ బాగా. అక్కడ ఆ పదం యొక్క వివరణ ఒకసారి చూడండి, ఆ పదం యొక్క సరళి ఒకసారి చూడండి. ఆ పదం యొక్క వివరణము లేకుండా ఆ పదం యొక్క ఆ యొక్క మాటను ఏ విధంగా విశ్లేషిస్తున్నాడో ఒకసారి ఆలోచించండి. ఏమని తెలుసా? మీరు దేవుని వలన మాత్రమే అని ఉంది. ఏమనుంది అక్కడ? దేవుని వలన మాత్రమే. మాత్రమే అంటే ఇంకా దేని ద్వారా కాదని అర్థం. హల్లెలూయా. దేని వలన కాదని అర్థం. అంటే దానికి అర్థం ఏంటంటే మనము దేవుని వలన మాత్రమే మనం ఏం చేయబడ్డామంట? పుట్టినవారు. అంటే దానికి ఇంక కింద ఉంది ఏమని తెలుసా? అందుకే దాన్ని కొద్దిగా ఉదాహరణ ఇచ్చాడు. యోహాను భక్తుడు ఏం చేశాడంటే కొద్దిగా దాన్ని విశ్లేషించాడు. ఏ విధంగా తెలుసా? మీరు రక్తం వలనైనను, శరీరం యొక్క ఇచ్చల వలనైనను, లేకపోతే మనుషుల యొక్క, మనుష్య అంటే మనుషుల యొక్క ఇచ్చల వలనైనను, లేకపోతే శరీరం యొక్క కోరికల వలనను, మనుషుల యొక్క కోరికల వల్ల మీరు జన్మించలేదు, కానీ దేవుని వలన మీరు జన్మించి ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దానికి అర్థం ఏంటి తెలుసా? Our DNA is not belongs to this world. Our DNA belongs to God. Hallelujah. అంటే మన యొక్క DNA క్రమము ఎవరి దగ్గర నుంచి వచ్చింది తెలుసా? దేవుని యొద్ద నుండి వచ్చింది. హల్లెలూయా. మన DNA ఎవరిది? హల్లెలూయా. అనొచ్చు, అయ్యా నేను మనుష్య రీతిగా ఉన్నా అంటే, అందుకే పౌలు అంటాడు, నేను మనుష్య రీతిగా నేను మాట్లాడట్లేదు అంటున్నాడు. అంటే మనం దేన్ని గుర్తించాలంటే నేను దేవుని బిడ్డలుగా నువ్వు గుర్తించాలి. మనం ఎవరి బిడ్డలుగా గుర్తించుకోవాలి? అందుకే అమ్మ మనం దేవుని బిడ్డలు అంటాం. ఎవరైనా విశ్వాసం వచ్చినప్పుడు అమ్మ మనం దేవుని బిడ్డలు కదా, ఆ విధంగా చేయకూడదు అంటాం. అట్ the same time మనం సేవకులుగా ఉంటున్నప్పుడు కూడా మన యొక్క అధికారాన్ని, మన యొక్క స్థితిని మనం కనుక్కోవాలి. ఏంటి మన స్థితి అంటే మనం ఆయన కుమారులుగా మనం ఉన్నాం. హల్లెలూయా. ఆయన సేవకుల కన్నా ముందు మనం ఏమన్నా తెలుసా? ఆయన బిడ్డలుగా మనం ఉన్నాం. అందుకే కీర్తనకారుడు అంటాడు, 37వ అధ్యాయం 4వ వచనం ఉంటుంది, the one who delights in God, God will fulfill his desires అని ఉంటుంది. ఎవరైతే దేవుని యందు సంతోషిస్తున్నాడు, ఎవరైతే దేవుని యందు ఆనందిస్తున్నాడో అతను
యెహోవాను బట్టి సంతోషించుము.
అనగా యెహోవాను బట్టి ఎవరైతే సంతోషిస్తున్నారో, అనగా దేవుని బట్టి ఎవరైతే సంతోషిస్తున్నారో, దేవుని బట్టి ఎవరైతే ఆనందిస్తున్నారో, దేవుని బట్టి ఎవరైతే ఈ యొక్క పూర్ణ ఆనందము కలిగి ఉన్నారో, దేవుడు చెప్తున్నాడు వారి యొక్క వాంఛలను, వారి కోరికలను నేను తీరుస్తాను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దానికి అర్థం ఏంటి తెలుసా? You not delighting అంటే నువ్వు ఎంత మాత్రము కూడా ఈ లోకానికి సంబంధించిన దాని మీద మనం ఎంత మాత్రం ఆనందించట్లేదు, కానీ మనం ఎవరైతే ఆనందిస్తున్నామో తెలుసా? మన తండ్రి యందు మనం ఆనందిస్తున్నాం. హల్లెలూయా. ఒక సేవకునిగా లేకుంటే ఒక దేవుని నమ్మిన వ్యక్తిగా ఎల్లప్పుడూ మనకు ఉండవలసింది ఏం తెలుసా? ఆయన యందు ఆనందించడం.
బాగా గమనించు. మనం చాలా మార్లు మనం ఏమవుతా ఉంటాం తెలుసా? డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటాం. అని నేను అడిగి ఎందుకు పొందుకోలేదండి. బాగా గమనించండి, నువ్వు అడిగావంటే నువ్వు పొందుకున్నావని అర్థం. హల్లెలూయా. నువ్వు ఇంకా పొందుకోలేదు, నేను మళ్ళీ నేను అడుగుతున్నానంటే దానికి ఏం తెలుసా? It's a distraction. దాన్ని ఏమంటారు తెలుసా? డిస్ట్రాక్షన్ అంటే ఏమంటే అదొక మధ్యలో ఒక అంతరాయం కలుగుతుంది. నువ్వు అడిగేది ఇంకా పొందుకోలే, ఒక అంతరాయాన్ని సాతాను గాడు పదే పదే నీకు గుర్తు చేస్తున్నాడు. నువ్వు చెప్పిన దాన్ని ఎంత మాత్రం కూడా నువ్వు అడగలేదు. బాగా గమనించండి, కుమారుడి యొక్క మాట తండ్రి వినకుండా ఉంటాడా? ఒకసారి ఆలోచించు. కుమారుడి యొక్క మాట లేక కుమారుడి యొక్క ప్రార్థన తండ్రి వినకుండా ఉంటాడా? హల్లెలూయా, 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 హల్లెలూయా.
Hallelujah. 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 Hallelujah.
బాగా గమనించండి. నాకు ఉంది 20-25 నిమిషాలు కాబట్టి నేను చాలా వివరంగానే చెప్తున్నాను, అందుకే మీ చేత కూడా చదివించట్లేదు. హల్లెలూయా. బాగా గమనించండి, ఎందుకంటే యేసు ప్రభు చెప్తున్నాడు ఏమని తెలుసా? ఇదిగో తండ్రి కుమారుడు తన తండ్రిని అడిగినప్పుడు రొట్టెకి బదులుగా పామునిచ్చునా? చెప్పండి, రొట్టెకి బదులు పామునిస్తాడా? లేదు. కానీ ఎవరైతే నిశ్చయం అడుగుతున్నారో వాళ్ళు అడుగును వాటిని తన తండ్రి నిశ్చయముగా దయచేయును దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. బాగా గమనించండి, యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఈ లోకానికి ఆయన వచ్చిన విధానం దేనికి వచ్చారంటే అనొచ్చు, ఆయన పాపం నుండి రక్షించడానికి. అవును నిజమే, 100కి 100% ఆయన పాపం నుండి రక్షించడానికి వచ్చాడు. కానీ ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే తన తండ్రిని మన తండ్రిని పరిచయం చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మత్తయి సువార్త నువ్వు చూస్తే మీ పరలోకపు తండ్రి, నా పరలోకపు తండ్రి చెప్పట్లేదు, మన పరలోకపు తండ్రి, మీ పరలోకపు తండ్రి అని పదే పదే ఆయన ఏం చేస్తా వచ్చారు తెలుసా? ఆయన పరిచయం చేస్తూ వచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే యోహాను సువార్త మొదటి యోహాను రాసిన యోహాను పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, 4వ అధ్యాయం 4వ వచనం చూస్తే, మీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు కనుక ఈ లోకంలో ఉన్నవాడిని మీరు జయించున్నారు. హల్లెలూయా. ఒకసారి ఆ మాట చూద్దాం. ముందుగా
మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనక మీరు వారిని జయించి ఉన్నారు.
మనం ఏం చేస్తున్నామంటే మీరు వారిని వానిని అని లేదు. ఇక్కడ ఏముంది తెలుసా? మొదటిగా మనం చూస్తే, చిన్న పిల్లలారా మీరు దేవుని సంబంధులు. మనం ఎవరి సంబంధులు అంట చెప్పాలి? నేను దేవుని సంబంధిని. చెప్పండి అయ్యా, మనం దేవుని సంబంధిని. నేను దేవుని సంబంధిని. నేను దేవుని సంబంధిని. నేను దేవుని బిడ్డను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి అక్కడ ఏమంటుంది తెలుసా? మీరు చిన్న పిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు, చెప్పండి నాలో ఉన్నవాడు, చెప్పండి నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే, లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు కనుక వారిని నేను జయించున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. బాగా గమనించండి. ఎప్పుడైతే మనం ఈ సత్యం మనకు తెలుస్తుంది, ఎప్పుడైతే మాకు ఎన్ని తెలుస్తాయి, ఎప్పుడైతే బాగా తెలిసి కూడా ఇంకా మూర్ఖంగా ఎందుకు ఉంటాం? ఇంకా తెలిసి కూడా మనం ఎందుకు అమాయక స్థితిలో ఉంటాం? ఒకసారి ఆలోచించండి. మనం తెలుసున్నప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? ఈ యొక్క ప్రతి విధమైన శోధనలు కావచ్చు, ప్రతి విధమైన అపవాది తీసుకొని వస్తున్న ప్రతి దాన్ని కూడా నీలో ఉన్న వాని చేత నువ్వు జయించగల సామర్థ్యాన్ని ఆయన మనకు అనుగ్రహించున్నాడు. హల్లెలూయా. ఆయన మనకు అనుగ్రహించున్నాడు. ఆయన అనుగ్రహించకుండా లేడు. ఆయన సమస్తం ఆయన మనకు అనుగ్రహించున్నాడు. మనం we are not seeing ఏది, మనం ఎంత మాత్రం కూడా బయట వైపు మనం చూడట్లేదు. మనం ఎంత మాత్రము బాగా గమనించండి. ఎప్పుడైతే మనం బయట వైపు మనము ఈ యొక్క సహాయం కోసం మనం చూస్తూ ఉంటామో దానికి అర్థం ఏంటి తెలుసా? నీలో ఉన్న వాని యొక్క సహాయాన్ని మర్చిపోతున్నావు అని అర్థం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుడు మనలో ఉన్నాడు. క్రీస్తు యేసు ఈరోజు మనలో ఉన్నాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 26, 27 వచనంలో ఏముంటుందంటే, ఈ యొక్క క్రీస్తు నీలో ఉన్నాడు, ఆయన మహిమకు నిరీక్షణ ఉన్నాడు. హల్లెలూయా. క్రీస్తు నాలో ఉన్నాడు, ఆయన ఏమై ఉన్నాడంట? మహిమకు నిరీక్షణ ఉన్నాడు. He is in me. He is the hope of glory. నా నిరీక్షణకు ఆయన నాకేమైనా తెలుసా? నా మహిమై ఉన్నాడు. నన్ను ఆయన ఒట్టిగా ఏది, నన్ను ఏమాత్రము కూడా ఆయన ఎంత మాత్రము కూడా నన్ను ఏకాకిగా లేకుంటే ఆయన ఒంటరిగా వదిలిపెట్టలేదు. ఆయన నాతో ఉన్నాడు, ఆయన నాలో ఉన్నాడు. హల్లెలూయా. గలతీయులకు రాసిన పత్రిక ఏముంటుంది తెలుసా? మూడో అధ్యాయంలో మీరు క్రీస్తుని ధరించుకొని ఉన్నారు. I am clothed with the Christ Jesus. అంటే నేను క్రీస్తుని నేను ఏం చేస్తున్నాను తెలుసా? నేను ధరించుకొని ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord. హల్లెలూయా. బాగా గమనించండి ప్రియమైన బిడ్డలారా. అదే మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఉంటుంది. అక్కడ ఇంకా చాలా స్ట్రైట్గా ఒక మాట చెప్పబడుతుంది చూడండి. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు మొదటి వచనం. ప్రతి ఒక్కరం తీద్దాం, ప్రతి ఒక్కరం కలిసి ఈ మాట చదువుదాం. 1, 2, 3 అందరం కలిసి చదువుదాం. తండ్రి. హల్లెలూయా. ఏమంటున్నాడు? మనము దేవుని పిల్లలమే. పక్కనే ఉంది తెలుసా? ఫుల్ స్టాప్. ఇంకా అయిపోయింది, ఇంకోటి కాదు. హల్లెలూయా. ఏమంటున్నాడు? అందుకే ఆయన ప్రేమ ఏ విధంగా వ్యక్తపరుస్తున్నాడు, ఆయన ప్రేమను ఏ విధంగా చూపిస్తున్నాడో ఒకసారి గ్రహించండి అంటున్నాడు. అనుగ్రహించెనో, ఏ విధంగా ఇచ్చెనో, ఏ విధంగా మనం పొందుకున్నామో ఒకసారి ఆలోచించండి. ఏంటి ఆ ప్రేమ అంటే? ఈరోజు మనందరం కూడా అబ్బా తండ్రి అని మనం ప్రార్థన చేస్తున్నాము. హల్లెలూయా. అదే ఈ యొక్క రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయం అదే ఉంటుంది. ఏమని తెలుసా? ఆత్మ వలన మీరు జన్మించున్నారు కనుక ఆత్మను బట్టి మీరు ఏమని పిలుస్తున్నారు తెలుసా? అబ్బా తండ్రి అని మనం ఏం చేస్తున్నాం తెలుసా? మొరపెట్టుచున్నామంట. హల్లెలూయా, హల్లెలూయా. బాగా గమనించి, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఎల్లప్పుడూ కూడా మనం గుర్తించుకోవాల్సిన మొట్టమొదటి ఏం తెలుసా? నేను దేవుని బిడ్డనని మనం గుర్తించుకోవాలి. హల్లెలూయా. ఎందుకంటే నాకు ఒక నిరీక్షణ ఉంది, నాకు ఒక నమ్మిక ఉంది. ఎందుకంటే నేను ప్రార్థన చేసినప్పుడు నా తండ్రి వింటున్నాడని, మరి నాకు ఒక నమ్మకం ఉంది, నేను ప్రార్థన చేసినప్పుడు నా తండ్రి నాకు జవాబు ఇస్తున్నాడు. హల్లెలూయా. ఇది అనలైజ్ చేసేది కాదు, ఇది ఎలా జరిగిందని కారణాలు ఎత్తుకునేది కాదు. బాగా గమనించు, నేను ఏ విధంగా దేవుడి బిడ్డనయ్యాను బాగా గమనించు. అందుకే ఈ యొక్క నికోదేము కూడా అదే అడుగుతున్నాడు. ఏమన్నా సార్, నేను మరలా ఎలా జన్మించాలయ్యా? ఒకసారి ఆలోచించండి, నేను మరలా ఎలా పుట్టాలి? ఒక వ్యక్తి నూతనంగా జన్మించకపోతే ఆ వ్యక్తి నిత్య రాజ్యంలో ప్రవేశించాలంటే, నేను ఇప్పుడు ముసలోడిగా ఉన్నాను, నేను మరలా ఎలా నేను తల్లి గర్భంలోకి వెళ్తాను? ఇది ఆ రీతిగా కాదు. నువ్వు ఆ రీతిగా నువ్వు కారణాలు వెతుక్కోకూడదు. చాలా మంది ఈ కార్యం ఎలా జరుగుతుంది, ఆ వ్యక్తి ఎలా స్వస్థపరచబడతాడు, లేకపోతే ఈ వ్యక్తి ఎలా రక్షించబడతాడు, లేక ఆ వ్యక్తి బాగా బాగా గమనించండి. It's not the time to reason, it's time to believe. ఈ యొక్క సమయం వచ్చి ఇది ఏ విధంగా అవుతుందో కారణాలు వెతుకునే సమయం కాదు. ఇది ఏ సమయం అంటే ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచటం వలన నువ్వు నీతిమంతుడు తీర్చబడ్డావు. ఆయన యందు విశ్వాసం ఉంచటం వలన నువ్వు ఏం చేయబడ్డావు తెలుసా? కుమారుడిగా అంగీకరించబడ్డావు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అక్కడ ఈ యొక్క గలతీయులకు రాసిన పత్రిక మనం చూస్తే, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, పౌలు చాలా కోపంగా గలతీయుల గురించి చెప్తూ ఉన్నాడు. 3వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి చూద్దాం.
ఓ అవివేకులైన గలతీయులారా,
ఇది ఇంగ్లీష్లో ఎలా ఉంటుంది తెలుసా? ఓ స్టూపిడ్ గలతీయన్స్ అంటారు. ఏమన్నా తెలుసా? ఇంగ్లీష్లో ఏమంటుంది తెలుసా? ఓ స్టూపిడ్ గలేషియన్స్. అవివేకులని ఇక్కడ తెలుగులో చాలా, అరే చాలా మంచిగా రాయబడింది. లేదు లేదు లేదు, మూర్ఖులైన గలతీయులారా, లేకుంటే స్టూపిడ్ అని రాయబడింది. ఏమన్నా ఉంటుంది తెలుసా? మీరు ఎంత అవివేకులై ఉన్నారు, లేకుంటే ఎంత స్టూపిడిటీగా మీరు ఆలోచిస్తున్నారు అంటున్నాడు. గలతీయులారా, మిమ్మల్ని ఎవడు మిమ్మల్ని భ్రమ పెడుతున్నాడు?
మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టెను? సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తు మీ కన్నుల ఎదుట ప్రదర్శింపబడెను కదా. ఇది మాత్రమే మీ వలన తెలుసుకొనగోరుచున్నాను. ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన ఆత్మను పొందితిరా, లేక విశ్వాసముతో వినుట వలన పొందితిరా?
చూడండి, విశ్వాసం వల్ల మనం ఏది ఆత్మను పొందామా, లేకుంటే మన క్రియల వల్ల ఆత్మను పొందామా? దేని వల్ల పొందాము? విశ్వాసము చేతనే, మన క్రియల వల్ల కాదు. క్రియల వల్ల ఎవరు కూడా నీతిమంతులుగా తీర్చబడలేరు. క్రియల వల్ల ఎవరు కూడా ఆత్మను పొందుకోలేరు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా చూద్దాం.
మీరింత అవివేకులైతిరా? మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులగుదురా?
చూడండి, చాలా మంది కూడా ఆత్మలో చాలా తీవ్రత కలిగి చాలా గొప్పగా ముందుకెళ్తూ, కొంతమంది చాలా గొప్పగా ముందుకెళ్ళిన రోజులు ఉన్నాయి. కానీ రోజులు గడిచే కొద్దీ అది సరిపోదని మళ్ళీ క్రియలు వెనక్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. హల్లెలూయా. ఇంకా ఏదో చేయాలని వెనక్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు.
వ్యర్థముగానే ఇన్ని కష్టములు అది నిజముగా వ్యర్థమగునా? ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయువాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన
చూడండి చూడండి, అద్భుతం ఎలా జరుగుతుంది? క్రియల వల్ల కాదు. It's not about reasoning. It's ఏది, ఇదంతా కూడా కారణాల వల్ల కాదు జరిగేది. ఇదంతా కూడా ఎలా జరుగుతున్నాయో తెలుసా? విశ్వాసం వల్ల జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. బాగా గమనించండి. అదే విధంగా రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం చూద్దాం.
కాబట్టి విశ్వాసం మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి.
హలో, ఏమని చెప్పబడుతుంది ఇక్కడ? మనం దేవుని పిల్లలము. విశ్వాసం వలన మనం ముందుగా నేను చెప్పింది ఏంటంటే, విశ్వాసం మూలంగా మనం ఎలా తీర్చబడ్డాము? బిడ్డలుగా మనము చేయబడ్డాం. రెండోది వచ్చి విశ్వాస మూలముగా మనం ఏ విధంగా తీర్చబడ్డాము తెలుసా? నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఏ విధంగా తీర్చబడ్డాం మనం? నీతిమంతులుగా తీర్చబడ్డాం. చదవండి.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందము. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృప యందు ప్రవేశము గలవారమై.
ఈ కృప యందు, ఏ కృప తెలుసా? ఈ నీతి అంటే ఈ కృప యందు మనం ఏం చేయబడ్డాం తెలుసా? ప్రవేశము కలిగి ఉన్నామంట. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుడు ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వల్ల వాళ్ళు నీతిమంతులు చేయలేదు, కానీ క్రీస్తు యేసునందు విశ్వాసము ద్వారా దేవుడు నిన్ను నన్ను ఏం చేస్తున్నాడు తెలుసా? నీతిమంతులు తీర్చుకున్నాడు. హల్లెలూయా. అందుకే అపోస్తుల కార్యములు మనం చూస్తే 33వ అధ్యాయం మనం చూసినప్పుడు 20, ఒక నిమిషం, 20 అధ్యాయం వచ్చిన నేను మర్చిపోయాను. బట్ అక్కడ ఒక మాట ఉంటుంది, ఏమంటే తెలుసా? ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన మీరు ఏ విధంగా అయితే మోషే యొక్క ధర్మశాస్త్రం వలన మీరు నీతిమంతులుగా తీర్చబడలేదో, ఈయన యందు అనగా క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచుట వలన మీరు నీతిమంతులుగా తీర్చబడితిరి అని ఉంటుంది. హల్లెలూయా.
రోమా 2:11.
ఎవరి వలన?
రోమా 2.
అది అయిపోయింది. అపోస్తుల కార్యాల గురించి చెప్తున్నాను. దీంట్లో ఒక మాట రాయబడింది, ఏమంటే తెలుసా? మోషే ధర్మశాస్త్రము వలన ఏంటంట, మోషే ధర్మశాస్త్రం యొక్క క్రియల వలన మనం ఏ రీతిగా అయితే నీతిమంతులుగా తీర్చబడలేదో, ఈయన వలన అనగా క్రీస్తు యేసునందు నమ్మిక ద్వారా లేదా విశ్వాసము ద్వారా మనం ఏం చేయబడి ఉన్నాం తెలుసా? నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాం. హల్లెలూయా. బాగా గమనించండి. అందుకే యాకోబు రాసిన పత్రికలో ఉంటుంది, నీతిమంతుడు ప్రార్థన బహు బలము గలదై. హల్లెలూయా. అందుకే ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, దేవుడు మనల్ని నీతిమంతులు చేస్తున్నాడు.
దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెనని యూదులకు కానీ గ్రీసు దేశస్తులకు కానీ ఎలాగో సాక్ష్యం ఇచ్చి ఉంటినో ఇదంతా మీకు తెలియును.
దేవుని ఎదుట హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి బాగా గమనించండి, దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు తెలుసా? మన కుమారులుగా చేస్తున్నాడు. మరియు మనల్ని ఏ విధంగా చేస్తున్నాడు తెలుసా? నీతిమంతులుగా చేస్తున్నాడు. కాబట్టి నీతిమంతుని యొక్క ప్రార్థన ఎంత మాత్రము కూడా వ్యర్థము కాదు. హల్లెలూయా. నీతిమంతుని బాగా గమనించండి. నువ్వు ఆయన సన్నిధిలోకి వెళ్తాను, ప్రభా నన్ను నీతిమంతుడు చేయంటే ఆయన అంటాడు, 2000 సంవత్సరాల క్రితమే నేను నిన్ను నీతిమంతుడు చేస్తున్నాను. నిన్ను మళ్ళీ నేను కొత్తగా నీతిమంతుడు చేయడానికి ఏం లేదు. ఎందుకంటే ఆయన రక్తము వలన మనం ఏం చెప్పడం తెలుసా? నీతిమంతులు తీర్చబడి. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21, 22, 23 వచనాలు మనం చూస్తే అందరికి తెలిసిన వచనాలు. 20.
ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుషుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు.
ఏలయనగా చూడండి, ఏ మనుష్యుడు దేని వల్ల అంట? ధర్మశాస్త్ర క్రియల వల్ల, ధర్మశాస్త్ర సంబంధమైన ఏ క్రియల చేత కూడా ఏం చేయబడట? నీతిమంతుడిగా తీర్చబడడు. అంటే దానికి అర్థం అంటే ఇంకెప్పుడు కాదు. మనం ప్రతిసారి కూడా అరే నేను రోజుకు 10 సార్లు చేస్తేనే, నేను 10 సార్లు ప్రార్థన చేస్తేనే నీతిమంతుడు. లేదు లేదు, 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 అలా నేను ప్రార్థన చేయమని చెప్పట్లేదు. మన నీతిమంతులు కనుక మనం ప్రార్థన చేస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అంతేగాని నేను ఎక్కువగా ప్రార్థన చేస్తేనే దేవుడు నీతిమంతునిగా నన్ను చూస్తాడంటే అది కాదు. ఆయన తన యొక్క రక్త మూలముగా తన యందు విశ్వాసించు ప్రతి వారిని కూడా ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? నీతిమంతులుగా చేస్తున్నాడు. ఆ మాటలు కొనసాగించి ముగిద్దాం. ప్రియులారా. ఒకసారి ఆ మాట చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం. బ్రదర్, మీరు చదివి ఆ మాట చదువు.
ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది. దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలును సాక్ష్యమిచ్చుచున్నారు.
అవును.
అది యేసు క్రీస్తునందలి విశ్వాస మూలమైనదై నమ్మువారికందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది.
ఆమేన్. నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి. ఇది మన నీతి కాదండి, మనం అనుకో. ఇది ఎవరి నీతి అంటే దేవుని నీతి. మనం ఎవరి నీతి సంపాదించుకున్నాం తెలుసా? దేవుని నీతిని మనం సంపాదించుకున్నాం. అందుకే యెషయా గ్రంథంలో ఉంటుంది తెలుసా? మన నీతి క్రియలు మురికి గుడ్డ వలె ఉన్నాయి అని. అది ఆ మురికి గుడ్డను ఇంకొక విధానంలో మనం మాట్లాడితే అది చాలా నీచమైనది. మన క్రియలు ఏంటంటే మురికి గుడ్డ వలె ఉన్నాయంటే మన నీతి క్రియలు చాలా నీచం. మన యొక్క స్వనీతి అనేది ఆయన దృష్టికి చాలా చాలా నీచం. అందుకే దేవుడు తన నీతిని మనకు దానంగా ఇచ్చాడు, మనకు బహుమతిగా ఇచ్చాడు, మనకు వచ్చి ఒక గిఫ్ట్గా ఆయన మనకు అనుగ్రహించాడు. ఎవరైనా బర్త్డే గిఫ్ట్గా ఇచ్చినప్పుడు మళ్ళీ తీసుకుంటారా?
ఏమంటారు వాళ్ళు? అరే తెలివి తక్కువ అంటారు. దేవుడు మనకి తన నీతిని ఆ రీతిగా మనకు అనుగ్రహించాడు. ఎందుకంటే ఆ నీతిని ఎవరు కూడా మనం సంపాదించలేం. అందుకే మన కొరకు ఆయన రక్త మూలముగా మనల్ని కొని ఆయన నీతిని, దేవుడు తన నీతిని, దేవుడు ఎట్టి నీతిని కలిగి ఉన్నాడో ఆ నీతిని మనకి ఈరోజు అనుగ్రహించాడు. ఈరోజు ఆ నీతిలో మనం జీవిస్తున్నాం. ఆ నీతి యందు మనం ఆశ్రయించబడుతున్నాం. హల్లెలూయా. అందుకే నీతిమంతుని ప్రార్థన బహు బలము కలదై. హల్లెలూయా. నువ్వు ఏదైనా నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ నీతిమంతుని స్థానంలో నిలబడి, ప్రభా నీ ద్వారా నీ యందు నేను నీతిమంతుడిగా ఉన్నాను అని ఆ స్థితిలో నిలబడి ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో, ఓ సమస్తమును నువ్వు జయిస్తావు. సమస్తమును కూడా నువ్వు జయిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అదే మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు కనుక ఈ లోకంలో ఉన్న వారిని మీరు జయించండి. హల్లెలూయా. దేని నిమిత్తం కూడా మనం భయపడనవసరం లేదు. ఎవరిని చూసి కూడా మనం భయపడనవసరం లేదు. ఎవరు ఏదో చేస్తారని అసలు భయపడనవసరమే లేదు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న వాడిని కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. చెప్పండి, నాలో ఉన్నవాడు గొప్పవాడు, నాలో ఉన్నవాడు గొప్పవాడు, నాలో ఉన్న క్రీస్తు గొప్పవాడు, నాలో ఉన్న దేవుడు గొప్పవాడు.
నాలో ఉన్న క్రీస్తు గొప్పవాడు. నాలో ఉన్న దేవుడు గొప్పవాడు.
కాబట్టి కాబట్టి ఈ లోకంలో ఉన్న వారిని, ఈ లోకంలో ఉన్న వారంటే మన జనాల్ని కాదు మనం జయించే.
కాబట్టి కాబట్టి ఈ లోకంలో ఉన్న
ఓ ఎవరైతే ఈ యొక్క అంధకార సంబంధమైన చీకటి అంధకార సంబంధమైన ఆ యొక్క శక్తులతో మనం ఏం చేస్తున్నాం తెలుసా?
చీకటి,
వారిని మనం జయించి ఉన్నాం. హల్లెలూయా. మనకు వ్యతిరేకంగా ఎవరైతే పోరాడుతున్నారో వారిని మనం జయించి ఉన్నాం. హల్లెలూయా. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10 నుంచి 18 వచనం వరకు ఆ మాట ఉంటుంది. We are not fighting with flesh and blood అని ఉంటుంది. మేము రక్తముతోను మాంసముతో మనం ఎంత మాత్రం కూడా మనం ఏం చేయట్లేదు, పోరాటం లేదు. హల్లెలూయా. అందుకే మీరు బలము కలిగి శక్తిమంతులై ఉండుడి అంటుంది వాక్యం. హల్లెలూయా. 18వ వచనం ఏంటో తెలుసా? ప్రతి విషయములోను ప్రతి సమయమందును ఆత్మయందు మీరు ప్రార్థన చేయుచును. సో నీతిమంతుడు ఎల్లప్పుడూ మన ఎలా ఉంటాడు తెలుసా? ఆత్మయందు ప్రార్థన చేస్తుంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి చెప్పండి, క్రీస్తు యేసునందు నేను నీతిమంతునే ఉన్నాను, నేను ఆయన కుమారుడే ఉన్నాను, నేను సమస్తమును జయించున్నాను.
క్రీస్తు యేసునందు నేను నీతిమంతుడనై ఆయన కుమారుడు, నేను సమస్తము జయించి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. నేను చాలా 20 నిమిషాల కన్నా అందరికీ ముగించాను. హల్లెలూయా.